శ్రావణ మాసం అంటే శివయ్యకు ఎంతో ప్రీతికరం. ఈ మాసంలో మహాదేవుని ప్రసన్నం చేసుకునేందుకు కొన్ని పనులు చేయాలి. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూసేయండి. 5వ తేదీ శ్రావణ సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో శివయ్యను స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో ఓ చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. దీంతో పాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే శ్రావణ మాసంలోని సోమవారం రోజున ఈశ్వరుడిని ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈసారి వచ్చే శ్రావణ మాసంలో శివయ్యకు కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల మీకు అనేక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ శ్రావణ సోమవారాల్లో మహాదేవుడికి ఏ ఏ వస్తువులు సమర్పించాలో అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ సోమవారం రోజున ఏదైనా తీర్థయాత్ర లేదా గంగా నది నుంచి తెచ్చిన నీటితో శివలింగానికి జలాభిషేకం చేయాలి. ఇలా చేసిన వ్యక్తులకు ఖచ్చితంగా మోక్షం లభిస్తుంది. శివలింగానికి నీటిని సమర్పించడం వల్ల మీ కుటుంబంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఏవైనా సమస్యలుంటే వాటి నుంచి కూడా ఉపశక్తి లభిస్తుంది. అంతేకాకుండా శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజున శివయ్యకు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం, శ్రేయస్సు పెరుగుతాయి. వీటితో పాటు సుగంధ పరిమళం వంటి వాటిని మహాదేవునికి సమర్పించడం వల్ల తమ జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శ్రావణ సోమవారం రోజున శివయ్యకు చెరుకు రసాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. శివలింగానికి పాలు, పెరుగు, పంచదార కలిపిన నీరు నైవేద్యంగా సమర్పించడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. పిల్లల మెదడు చురుగ్గా మారుతుంది. వారు భవిష్యత్తులో విజయ శిఖరాలను చేరుకుంటారు. ముఖ్యంగా శ్రావణ సోమవారం రోజు శివలింగానికి శమీ ఆకులను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శనిగ్రహం నుంచి ఎదురయ్యే ప్రతికూల ప్రభావం నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే ఎవరైతే తమ జాతకంలో శని దోషంతో బాధపడుతుంటారో వారు మాత్రం శివలింగానికి శమీ ఆకులు సమర్పించాలి. వీటితో పాటు గోధుమలు సమర్పించడం వల్ల మీకు సంతాన సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. శ్రావణ సోమవారం నాడు శివయ్యకు ఎంతగానో ఇష్టమైన నువ్వులు, బార్లీను సమర్పించడం వల్ల మీరు తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అంతేకాదు మీరు మానసిక ఆనందాన్ని కూడా పొందుతారు. సామాజిక స్థాయిలో విజయం కూడా సాధిస్తారు. శివలింగానికి అక్షింతలు నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీకు డబ్బుకు సంబంధించి ఎలాంటి లోటు అనేది ఉండదు. మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో శివయ్యను జలాభిషేకం చేసి ప్రసన్నం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.